చూద్దామండి. రాణి హైదరాబాద్ నుంచి రాస్తున్నారు.
సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం.
సూర్య భగవానుడికి నివేదించాల్సిన నైవేద్యాలు ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఇది కూడా మనం అనుకునే భావన బట్టి ఉంటుంది. ఫలానా దేవతకు ఫలానా నైవేద్యం అనే నియమం సామాన్యంగా ఉండదు. వ్రతాల్లో ఉంటుంది. కొన్ని వ్రతాలు చేస్తాం, శుక్రవార వ్రతం, ఇంకేదో వ్రతాలు చేస్తాం. ఆయా వ్రతాల్లో మనకు ఆయా వారాలు కొన్ని మనం తినకూడదు, వాటిని ఆయనకు పెట్టాం. ఆయనకే నియమం లేదు కదా, మన వాటిని అక్కడే పెడుతున్నాం. కానీ నారాయణునికి, సూర్యనారాయణునికి, సకల దేవతలకు మనం ఆరగింపు భక్ష్య, భోజ్య, చోష్య, లేఖ్య, పేయ, పానీయ కదా. తర్వాత మోదక, ఆమోదక, సంవాదక, విదూషక, సర్పిష్క, ఇలాంటి 9 ఉన్నాయి. ఇలా 9 6 15, పెరుగు 16. ఇవే షోడశ ఉపచారాలు, షోడశ నైవేద్యాలు. అన్నం చతుర్విధం జ్ఞేయం, ముద్గాన్నం, దధి సర్పిషం. పెసరపప్పు అన్నంలో అంటే పొంగల్ అంటాం మనం, అది వేయాలి. అలాగే పెరుగు, సర్పిహి అంటే నెయ్యి. ఈ సంక్రాంతి ratha saptami నాడు నువ్వులతో పొంగలి చేస్తాం. నువ్వులనేటువంటి సూర్యభగవానునికి మనం చేసే ఆరాధన. ఆ రోజు నువ్వు పొంగలి చేసి నివేదన చేయండి. నువ్వులు మనం చాలాసార్లు చెప్పుకున్నాం, నువ్వులో పరమధర్మం ఉంది. చాలామంది నువ్వులను ఏదో రకంగా చూస్తారు, ఏదో పనికిరావని, అవి శనికి మాత్రమేనని, అవి తీసుకుంటే పాపమని. అదంతా అపోహ. నువ్వులు ఎంత గొప్పవంటే పరమాత్మ ధర్మాన్ని చెప్పేవి నువ్వులు. జగమంతా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. ఎలాగండి అంటే నువ్వు గింజలో నూనె ఉన్నట్టు అంటాడు. కాదంటావా? నువ్వు గింజ నూనె కనపడుతున్నదా మర్దన చేస్తే కదా? గానుగలో పెడితే నువ్వులోని నూనె కనపడుతుంది, అవునా? ధ్యానం చేస్తే పరమాత్మ కనపడుతుంది. ఈ రహస్యాన్ని చెప్పేది నువ్వు గింజ. తిలాహ శ్వేతాహ తిలాహ పీతాహ తిలాహ రక్తాశ్చ శాశ్వతాహ తిలాసు తిష్టతే విష్ణు. కాబట్టి నువ్వులు పరమ పవిత్రమైనవి, పరమాత్మ నివాసములు. పితృదేవతలకు ఇష్టము, దేవతలకు ఇష్టం. మనం నువ్వులతో తర్పణం విడుస్తాం కదా, అందువల్ల ఆ రోజు నువ్వు లడ్డూలు, నువ్వుల పొంగలి ఇవి చేసి ఆరగింపు చేసి ప్రసాదం తీసుకోండి.
బెల్లం పాయసం కూడా చేయాలంటారు కదా, పిడికలు వేసి.
పాయసం అనేది పెద్దానికి వస్తుంది, ఒక ఈ పండుగే కాదు. పాయసం అనేది సామాన్యమైన నివేదన. పాలు, అన్నం.
పాలు అంటే గుణాలు, అన్నం అంటే పరమాత్మ. పరమాన్నము అంటే అనంతమైన కళ్యాణ గుణములు కల పరమాత్మ అని అర్థం. పరమ అన్నం, పరమ అంటే పరమాత్మే, అన్నం అంటే అన్నం బ్రహ్మే దివ్యజానత ఉంది కదా, అన్నం అంటే పరబ్రహ్మ, పాలంటే గుణాలు, శర్కర అంటే లేదా బెల్లం అంటే మన ప్రీతి, నెయ్యి అంటే కైంకర్యం. ఈ నాలుగు కలిపితే పరమాన్నం. అందుకే ప్రతి పండుగ పరమాన్నం చేసుకుంటాం మనం, ప్రతి పండుగకు. అంటే పరమాన్నం అనేది అన్నిట్లో ఉండేది. పరమాన్నము తింటున్నప్పుడు ఎలాగైతే పాలల్లో అన్నం ఉందో, ఇక్కడి పాలల్లో ఆత్మ ఉంది కదా. అక్కడ నెయ్యి ఉంది, ఇక్కడ ప్రీతి ఉంది. అక్కడ చక్కెర ఉంది, ఇక్కడ శ్రద్ధ ఉంది. ఇలా మనల్ని మనము సరిచూచుకుంటూ ఆర్గింపు చేసి ప్రసాదం తీసుకోండి. తీసుకునే ఆహారాన్ని కూడా ధర్మపరంగా, తత్వపరంగా, అంతరార్థంగా, అంతర్యామి ఉపాసనగా భావించిన నాడే ఆహారం, అన్నం బ్రహ్మస్వరూపం అవుతుంది. దాన్ని తెలుసుకోండి.
మరి ఉత్తర